అందరూ నమస్కారం. ఇది రాళ్ళకాయ, చూసారా లాఠీలా ఉందని, ఇంకా పెద్దవి ఉంటాయి కాయలు. ఇది ఎండిపోయింది అన్నమాట, ఇంకా ముదిరిపోయింది. అంటే చింతకాయ చింతపండు వచ్చే ముందు ఎలా ఎండిపోద్ది, లోపల అదంతా చింతపండు తయారవుద్ది, పైన డొప్ప తయారవుద్ది. ఆ డొప్ప ఒకటి చింతపండు దాచుకుని వాడుకుంటాం మనం. యాక్చువల్ చింతపండు కూడా విరోచనం కారే, పూర్వం విరోచనం అవ్వకపోతే చింతపండు తాగేవారు. అలాగే ఎవరికైతే విరోచనం కాదో, మలబద్ధకం ఉంటుందో వాళ్ళకి ఈ రేలకాయ గుజ్జుతో విరోచనం అవుద్ది అనమాట, మలబద్ధకం పోద్ది. అంటే ఏ రోజు కాదు, ఈ రోజు నైట్ వేసుకుంటే రేపటికి ఫ్రీ మోషన్ అయిపోద్ది, మళ్ళీ రేపు నైట్ వేసుకుంటే ఫ్రీ మోషన్ అయిపోద్ది. ఎలా చేయాలంటే ఈ కాయ చెదకొట్టి ఇలా కొట్టి పై పెచ్చి తీసిస్తే లోపల గల చింతపండు గుజ్జులో ఇలా వస్తూ ఉంటుంది. గింజలన్నీ గింజలు ఉంటాయి, గింజలు ఏరియాలి, గింజలు ఉండకూడదు. గింజలు తీసేసుకుని చింతపండులో ఏం చేస్తాం, గింజలు తీసేసి చింతపండు అంతా దాచుకుంటాం. ఎలా దాచుకుంటాం, అలాగే దీన్ని గింజలు తీసేసి చింతపండులాగా ఎండబెట్టేస్తే ఎండిపోద్ది. ఎండిపోయి ఎలా అనేస్తే మెత్తగా అయిపోద్ది, మైనలాగా అయిపోయి చిన్న చిన్న శనగ ఉండలు చేసుకోవాలన్నమాట. చిన్నవి నల్లగా అవుతాయి, చిన్న నల్ల ఉండలు తీసి సీసాలో ఉంచుకోవచ్చు, చాలా కాలం ఉంటాయి, పాడవు. రోజు నైట్ ఒకటి వేసుకుంటే పొద్దున్నకి ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట. దాంట్లో అంటే చెదకుంటే ఇలా కొట్టి ఒక పేడు తీయాలి, తీస్తే లోపలంతా వస్తుంది, మళ్ళీ చెదకొట్టడానికి కలిసిపోతుంది. అలా పేడు గుజ్జు తీసి ఆ గింజలు తీసేసి ఆ గుజ్జు అంతా ఎండబెట్టుకుని ఒక రోజు ఎండబెట్టితే ఇలా మైనలా చింతపండులా గట్టిగా అయిపోద్ది. ఇలా చిన్న చిన్న మాత్రలు శనగ గింజ మాత్రలు చేసుకుని దాచుకోవచ్చు. రోజు రాత్రి ఒక మాత్రే, పొద్దున్న ఫ్రీ మోషన్ అయిపోద్ది. ఎలాంటి కడుపు నొప్పులు ఏమి ఉండవు, ఫ్రీ మోషన్ అవుద్ది. ఎలా ఇది వాడడం వల్ల ఏమి ఇబ్బంది ఉండదు, ఇంకా అలవాటు అయిపోవడం అలాంటిది ఏమి ఉండదు అనమాట.